నమస్కారం అండి. Welcome back to Impact International A I series. ఇవాళ మనం ఏఐ యూజ్ చేసుకొని ఇమేజెస్ ఎలా క్రియేట్ చేయాలో తెలుసుకుంటాం. నిన్న మనం ఏఐ యూజ్ చేసి ఒక ప్రెజెంటేషన్ ఎలా క్రియేట్ చేయొచ్చు using Gamma A I tool use చేసాం. ఇవాళ సేమ్ గామానే యూజ్ చేసి మనం ఇమేజెస్ ఎలా క్రియేట్ చేయొచ్చో చూడబోతున్నాం. సో మనం గూగుల్ పైన వెళ్ళేసి గామా అని క్లిక్ చేస్తాం. అప్పుడు గామా ఏఐ అని చెప్పేసి ఇలా వస్తుంది. సో గామా ఏఐ వచ్చిన తర్వాత ఏంటి అంటే మనకి ఇక్కడ పైన కనపడుతుంది క్రియేట్ న్యూ ఏఐ అని చెప్పేసి, ఇది ప్రజెంటేషన్స్ కోసం అన్నమాట. అండ్ ఇప్పుడు మనకి ఇమేజెస్ కోసం లెఫ్ట్ సైడ్లో గమనిస్తే ఏఐ ఇమేజెస్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేసిన తర్వాత మీకు ఇమేజెస్కి రిలేటెడ్ ఇక్కడ ఓపెన్ అవుతుంది అనమాట. నెక్స్ట్ మనకి ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఈ మెషిన్కి మనం చెప్పాలన్నమాట మనకి ఎలాంటి ఇమేజ్ కావాలి, ఎలాంటి ఇమేజ్ ఇమాజిన్ చేయాలి అని చెప్పేసి. ఓకే, సో నేను చెప్తున్నాను, imagine a school with students. So ఒక స్కూల్ని ఇమాజిన్ చేయని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సో అప్పుడు ఏ ఎలాంటి ఇమేజ్ ఇస్తుందో చూడండి. సో వెనకాల మీకు కొన్ని ఇమేజెస్ కనపడుతున్నాయి కదా, నేను ఒక వారియర్ ఒక యుద్ధంలో ఉన్నట్టు ఇమాజిన్ చేయమంటే వచ్చింది. నెక్స్ట్ ఒక పర్సన్ బీచ్లో ఉన్నట్టు ఇమాజిన్ చేయమని వచ్చింది. సో ఇక్కడ స్కూల్ అని చెప్పాను కాబట్టి ఒక పర్సన్ ఇక్కడ పీపుల్ స్కూల్లో ఉన్నట్టు ఒక ఇమేజ్ వస్తుంది అనమాట. స్కూల్ విత్ ఇండియన్ స్టూడెంట్స్ అని చెప్తున్నాను. ఇక్కడ ఎంత క్లియర్గా చెప్తే అంత క్లియర్ కట్గా మనకి ఏఐ ఇమేజెస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది గామా టూల్ అనమాట. So Gamma it's for presentations. దాంట్లో ఆల్రెడీ ఒక ప్రీమియం స్మార్ట్ ఫోన్ ఏమని చెప్పాం, ఒక ప్రీమియం స్మార్ట్ ఫోన్ నల్లని గ్రనైట్ టేబుల్ పై స్వల్ప స్వర్ణ కాంతితో మెరుస్తుంది. ఫోన్ స్క్రీన్లో హోలోగ్రాఫిక్ ఫ్యూచర్ ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. ఎంత సూపర్ ఇమేజ్ వస్తుంది. మనం ఏదైతే అడిగామో అదే ఎగ్జాక్ట్గా వచ్చింది అనమాట. మీరు ఒక ఫోన్స్ అమ్ముతున్నారు అనుకోండి, పైన మీ కంపెనీ పెట్టేసి ఇలా also show as twenty percent off, ఒక ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అని చెప్పేసి పెట్టమని చెప్పాను అనమాట. సో మీకు ఏదైతే ఇమేజ్ కావాలో ఇలా స్పెసిఫిక్ అడిగితే స్పెసిఫిక్గా వస్తుంది అనమాట. మీరు జనరల్గా అడిగితే జనరల్గా వస్తుంది. సో ఎంత స్పెసిఫిక్గా అడుగుతాం మనకి ఏఐకి ఏంటి అంటే ఎలా అడగాలో తెలియాలన్నమాట మనకి. సో ఏఐకి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అని చెప్పేసి ఫోన్ పైన వచ్చేసి twenty percent off, twenty percent off, twenty percent off అని చెప్పేసి. సో నేను ఇప్పుడు జస్ట్ ఇమాజిన్ మొబైల్ అని చెప్పేసి పెడుతున్నాను. ఇప్పుడు ఎలా వస్తుందో చూడండి.
సో ఇలా నేను బ్యాక్గ్రౌండ్ చాలా ఇమేజెస్ ఆల్రెడీ క్రియేట్ చేశాను అనమాట యూజింగ్ ఏఐ. సో మీరు అందరు కూడా ఏఐతో ఇమేజెస్ క్రియేట్ చేయండి, మీకు చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది అనమాట. సో దాని బేసిస్ పైన మనం మీరు మీ బిజినెస్ ఆర్ వాటికి అప్లై చేసుకోవచ్చు. సో ఇమాజిన్ మొబైల్ అన్నప్పుడు ఇలా వచ్చింది, బట్ ఇందాక ఎలా వచ్చింది ఇమేజ్ చాలా స్పెసిఫిక్గా వచ్చింది అనమాట. హోలోగ్రామ్తో ఉంది అని చెప్పేసి చెప్పామన్నమాట. బ్లాక్ కలర్ మార్బుల్ పైన అని చెప్పేసి ఎగ్జాక్ట్ బ్లాక్ కలర్ పైన వచ్చింది. సో క్లియర్గా ఎవరైతే అడుగుతారో వాళ్ళకి క్లియర్ కట్గా ఇమేజ్ వస్తాయి. So imagine imagine super hero in war, super hero వార్లో ఉన్నట్టు ఇమాజిన్ చేయమని చెప్తాను అనమాట. So that is with respect to A I image create చేయాలండి. సో మీరు అందరు కూడా ఏఐ యూస్ చేసి ఇమేజెస్ క్రియేట్ చేయండి. మనం ఇంకా స్టెప్ బై స్టెప్ రాబోయే క్లాసెస్లో మల్టిపుల్ అదర్ థింగ్స్ కూడా నేర్చుకుంటాం అనమాట. ఇంకా రేపు మనం పీపీటీ, మీ దగ్గర ఆల్రెడీ కాంటెంట్ ఉంటే కాంటెంట్ గామాలో యూస్ చేసుకొని పీపీటీ ఎలా క్రియేట్ చేసుకోవచ్చు, ఇలా మల్టిపుల్ థింగ్స్ మనం చూస్తాం. ఇంకా చాట్ జీపీటీ రాబోతుంది, wonderful tool. Lot of other tools are also coming. So stay tune, subscribe చేసుకునే ఛానల్, నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేయండి, మీకు ఆ నోటిఫికేషన్స్ కూడా వస్తుంటాయి. మీ చుట్టుపక్కల పీపుల్ కూడా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో పాటు. సో వాళ్ళు కూడా నేర్చుకుంటారనమాట. సో అందరం కూడా నేర్చుకుంటూ ముందుకు వెళ్దామండి. సో ఒక సూపర్ హీరో హీరో వార్లో ఉన్నట్టు ఇమాజిన్ చేయమంటే వచ్చేసింది ఇమేజ్. సూపర్ ఇమేజెస్ కదండి, super super super. So that's all for today. Stay tune and watch, comment చేయండి కింద మీకు ఎలా అనిపిస్తుంది ఏఐ సిరీస్. చూడండి ఇక్కడ వండర్ఫుల్. సో నేను ఒక రెస్టారెంట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ అని పెట్టాను అనమాట. సో థర్టీ పర్సెంట్ ఆఫ్తో ఒక ఇమేజ్ వచ్చింది. బీచ్ ఫెస్టివల్స్, ఇండియన్ ఫెస్టివల్ అని చెప్పేసి పెట్టాను. ఒక ఇక్కడ వారియర్ మళ్ళీ ఇంకొక ఇమేజ్ వచ్చింది. ఇలా మల్టిపుల్ ఏఐతో ఇమేజెస్ మనం క్రియేట్ చేయవచ్చు. So thank you so much అండి. సైనింగ్ ఆఫ్ ఉదయ్ కుమార్. నమస్కారం.